Audio Jungle.
Hello friends, నేను మీ Narsing tiles and construction works. మీరు చూస్తున్నారు ఈరోజు మన ఛానల్లో ఇలా స్లాబ్ మీద టెర్రస్ పైన వేసిన టైల్స్ ఊడిపోయండి. ఇవి లేచిపోయి ఇలా గొడుగులాగా, పుట్టగొడుగు ఎలాగైతే పైకి లేస్తుందో అలా భూమిలో నుండి గుబ్బ గొడుగులా లేవడమే కాకుండా లేచి పగిలిపోయండి కొన్ని. ఇదిగో వీడియోలో చూస్తున్నట్టుగా ఆ పార్ట్ అలాగా ఊడిపోవడం జరిగిందండి. అంటే ఎలాగంటే ఒక పన్నెండు పీసులు మూడు ఇంటూ నాలుగు. ఇవి వచ్చేసి మనకి టూ బై టూ టైల్స్ అండి, రెండు ఇంటూ రెండు అడుగులు వెడల్పు. ఇప్పుడు చూడండి ఇలా షిప్పింగ్ చేస్తున్నాడు కదా అప్పలరాజు. సో అలాగే మినీ వీడియోలో మినీ వీడియోలో చూసారు కదా ఇలా గొడుగులో ఎలా లేచిపోయో టైల్స్, వాల్ టైల్స్. సో ఇలా వాల్ టైల్స్ లేచిపోవడాన్ని కూడా ఇవి ఎందుకు లేచిపోయాయి ఏంటనే విషయాన్ని తర్వాత వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి అంతా కంకర్ లాగా ఉంది చూసారా కిందనే. సో సుమారు మూడు అంగుళాల నుంచి నాలుగు అంగుళాల వరకు హైట్ పడింది స్లాబ్ మీద ఎండలోని. ఫ్రెండ్స్ మీరందరూ జాగ్రత్తగా గమనించాల్సింది, నోటీస్ చేయాల్సిన విషయం ఏంటంటే బ్లైండ్గా మూడు అంగుళాలు నాలుగు అంగుళాల కంటే హైట్ పడితే మాత్రం కంపల్సరీ ముందుగా కాంక్రీట్ వేయించుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే టైల్స్ వాళ్ళని వేయమంటే ఏం చేస్తారంటే వాళ్ళు ఇలా ఇసుక సిమెంట్ కలిపి మీదనేసి కిందనంతా కంకర వేసి, అదే పెక్క ఉంది చూసారా, కాంక్రీట్ పిక్క టెన్ ఎంఎం కిందంతా పరిచేశారు, దాని మీద సున్నం వేసి ఉచ్చుకొచ్చేసారు. ఇందులోంచి స్లాబ్ మీద కదా, సో ఎపాక్సీ గ్రౌటింగ్ కూడా చేయలేదు. జాయింట్లు దగ్గర దగ్గర పెట్టడం వలన ఏమైందంటే ఇందులోంచి వాటర్ కిందకి స్టోరేజ్ అయ్యి అలా జాయింట్ల నుంచి వెళ్తూ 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 కిందకి వెళ్ళి ఆ పెక్క మీదకి వెళ్ళి నిండి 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 ఏమైంది, కిందంతా లూజ్ ఉంటే ఆ వాటర్ ఎక్కడ పోతుంది, కింద స్లాబ్ ఉంటుంది. స్లాబ్ ఎంత అబ్జర్వ్ చేసుకుంటుంది, ఎక్కడైతే హోల్ దగ్గర కింద లీక్ అవుతుందో ఆ లీక్ దగ్గర వీళ్ళకి లీక్ రావడం వలన ఈ ప్రాబ్లం వచ్చిందని ఇప్పుడు తీయించారు. ఇవి లేచిపోవడం వలన కిందంతా లీక్ అయ్యి ఎక్కడైతే మాన్యువల్ పెట్టారో హోల్ పెట్టారో ఆ హోల్ దగ్గర నుంచి నీరంతా మనకి కిందకి పోయే ప్లేస్లో చాలా గలీజ్గా పాడై కింద అలాగే కింద పెంట్ హౌస్ కింద ఫ్లోర్ బాల్కనీలో పిఓపి సీలింగ్ కూడా చేయించుకున్నారు ఇంటితో పాటు. సో అది కూడా చాలా చాలా అంటే చాలా ఊడిపోయి గలీజ్ అయిపోయి ఎందుకురా దేవుడా టైల్స్ వేసుకున్నాము అనే పరిస్థితికి వీళ్ళని తీసుకొచ్చేసింది. ఇక్కడ ప్రాబ్లం శుభ్రంగా సిమెంట్ గచ్చు చేసుకున్నా సరిపోయి ఉండేది అని అనుకునేలాగా. సో టైల్స్ వాళ్ళు కూడా మీరు కూడా ఎవరైనా అంత మాలు పడేటట్టు ఉంటే కంపల్సరీ ఇది స్లాబ్ ఇది ఎండలో ఉంటుంది కదండి, కంపల్సరీ కాంక్రీట్ వేయించుకోండి. అక్కడే కాదు ఇంట్లో కూడా ఎక్కువ పడితే మాత్రం కంపల్సరీ కాంక్రీట్ వేయించుకోండి, మీరు చెప్పండి మీ వంతు బాధ్యతగా.
ఎందుకంటే లేకపోతే ఇలాగే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. చూసారు కదా, అంతా చిప్పింగ్ చేస్తే ఎంత ఇబ్బంది పడిందో. సో అలా చిప్పింగ్ చేసినాక మీరు కావాలంటే వీడియో మళ్ళీ మళ్ళీ చూడండి అక్కడ, ఎందుకంటే మొత్తం అంతా పెక్కే ఉంది. చూసారు కదా, కింద అంతా పెక్కుండి దాని మీద మాలేశారు. సో ఇక్కడ ఆల్రెడీ మనం సున్నంతో ఊడ్చి కాంక్రీట్ వేసి వదిలేసి మళ్ళీ ఇసుక సిమెంట్ కలిపి సపరేట్గా వేసి ఊడ్చి టైల్స్ అంటించడం జరుగుతుంది. సో అలాగే జాయింట్లు కూడా వీడియోలో కట్ చేశాను కదా, మీరు చూసారు ఇప్పటి వరకు. సో మిషన్తో ఇలా కార్నర్కి గ్రైండింగ్ మిషన్, మధ్యలో మార్బుల్ మిషన్తో కటింగ్ చేసి చూసారు కదా, ఎందుకంటే ఎపాక్సీ గ్రౌటింగ్ అనేది పట్టుకోవాలి. ఎపాక్సీ పెడితే మనకి వాటర్ లీకేజ్ అనేది ఉండదు. అలాగే చూడండి, మా రావణయ్య ఏం చేస్తున్నాడు అంటే కొట్టుకొస్తున్నాడు, ఒండ్రు నీళ్ళు వేసి, అంటే లూజ్ ఎక్కడెక్కడైతే వచ్చిందో సో మొత్తం అంతా గమ్ సిమెంట్ తెప్పించి గమ్ సిమెంట్ని వాటర్లా తయారు చేసి ఆ జాయింట్లో వేయడం అనేది జరుగుతుంది. వేసి అలా కొడుతూ ఓపికగా చాలా ఓపికగా చేయడం వచ్చింది. ఎందుకంటే పూర్తిగా రెక్టిఫై అవ్వకపోయినా సరే కొద్దిగైనా చాలా రోజుల వరకు వీళ్ళకి ఆ ప్రాబ్లం ఉండకూడదు, లేచిపోకూడదు అనే ఉద్దేశంతో అలా తయారు చేయించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ పని చేయించడం వల్ల ఓ ఫిఫ్టీ పర్సెంట్ అయినా సరే గ్యారంటీ ఉంటుంది. అదే స్టార్టింగ్లోనే ఇలా గ్యాప్లు పెట్టి అపాక్సీ అది పెట్టించుకుంటే కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుందండి. సో కింద కాంక్రీట్ అది లూజ్ లేకుండా వేసుకుంటే చూసారు కదా, సేమ్ టైల్స్ లాంటివి మళ్ళీ జాన్సన్ టైల్స్లో వేరే టైల్స్ తెచ్చి వేయడం జరిగింది. జాయింట్లన్నీ ఎక్కడా వదలకుండా మొత్తం అన్నీ కట్ చేసి ఎపాక్సీ అనేది ఇది టూ కాంపోనెంట్ తెచ్చామండి. ఎండలోకి అయితే కంపల్సరీ టూ కాంపోనెంట్ తెచ్చుకోండి. త్రీ కాంపోనెంట్ కంటే త్రీ అయినా పర్వాలేదు, కానీ ఏమవుతుందంటే మీకు టూ అనేసరికి వేస్టేజ్ అవ్వకుండా ఎపాక్సీ అనేది మీకు కలిసి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూసేటట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు త్వరగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇప్పుడు వరకు సపోర్ట్ చేసి ఇప్పుడు ముందు చేసే వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఛానల్లో వాల్యుబుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మాత్రమే ఉంటాయి మ్యాక్సిమం. మీ ఇంటికి Tiles work చేయించినా లేదా మీ టైల్స్ వేసే వాళ్ళైనా సరే కంపల్సరీ టిప్స్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఫాలో అవ్వాలి. కావాలంటే మన ఛానల్లో కూడా కొన్ని వీడియోస్ ఉంటాయి, అవి కూడా చూడండి. సో నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, పదే పదే చెప్పిందే చెప్తున్నారని అనుకోకండి. కంపల్సరీ వేసేటప్పుడు కింద లూజ్ అనేది ఏమి లేకుండా సిప్పింగ్ చేయించి పెట్టుకోండి. అలాగే డస్ట్ లాంటిది కూడా ఉండకూడదు టైల్స్ వేసే ముందు. చాలామంది ఈ మధ్య ఏం చేస్తున్నారంటే పుట్టీలు పెట్టించిన తర్వాత ఆ పౌడర్ని అలాగే ఉంచేస్తున్నారు. ఎందుకంటే టైల్స్ వాళ్ళకి ఏదో అడుక్కింత కాంట్రాక్ట్ ఇస్తాం కదా వాళ్ళే చేసుకుంటారులే అని. వాళ్ళు టైల్స్ వేయడానికి కాంట్రాక్ట్ తీసుకుంటారు, కానీ ఆ బుగ్గి బూడిద మొత్తం క్లీన్ చేయడానికి మాత్రం తీసుకోరండి. అది మాత్రం మీరు నోటీస్ చేసుకోండి. ఎందుకంటే తప్పు ఎవరిదని కర్ణుడి సావుకి సవా లక్ష కారణాలు అన్నట్టు ఎవరి మీద తోసేయడం కాదు, ఒకరి మీద ఒకరు. ఇక్కడ ఈ వీడియోలో జరిగిన దానికైతే మాత్రం కంపల్సరీ నేను చెప్పింది టైల్స్ వర్క్ అయితే తప్పండి. ఎందుకంటే అంత పడినప్పుడు ఓనర్కి చెప్పి ఒప్పించాలి, లేకపోతే అలా వేయడమైనా మానేయాలి, లేదా ఎంతో కొంత తీసుకొని కింద కొద్ది కాంక్రీట్ లాగైనా వేయాలి. సో మీరు ఇసుక మోయించేటప్పుడే ఓనర్స్కి నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఇసుక మోయించేటప్పుడే కంపల్సరీ మొత్తం క్లీన్ చేయించుకొని అప్పుడే వేయించుకోండి. అలాగే కంగారు కంగారుగా టైల్స్ వాళ్ళు, పెయింటర్లు, పుట్టి వాళ్ళు వీళ్ళందరినీ ఒకేసారి పెట్టి వర్క్ చేయించకండి. ఎందుకంటే దానివల్ల వెంట వెంటనే టైల్స్ మీద నడవ కూడా నడవడం కూడా చేయకూడదు. సో ఇప్పుడు లూజ్ కూడా వచ్చేస్తుంటాయి ఇప్పుడు, ఎందుకంటే అన్ని టూ బై ఫోర్ టైల్స్ వేస్తున్నారు. అలానే మీ ఇంటికి టూ బై ఫోర్ టైల్స్ కనుక వాడేటట్టయితే టూ బై ఫోర్ టైల్స్ కంటే ఏ పెద్ద టైల్స్ వాడినా కంపల్సరీ గమ్ సిమెంట్ అనేది అప్లై చేసుకోవడం చాలా మంచిది. సో కొద్దిగా ఖర్చు అవుతుంది, నేను కాదని అనను. మీరు సరిగ్గా క్లీన్ చేయించుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే చాలామంది దగ్గర నేను విన్నాను, ఓనర్స్ ఏమంటారంటే టైల్స్ వాడు ఊరికి ఇలా వచ్చి ఇసుకది మోయిస్తే అలాగా వేసేసి పోతాడు, డబ్బులు పట్టుకొని వాడే క్లీన్ చేసుకుంటాడులే అనుకుంటారు. వాడికి ఏం పోయింది, అది వాడి ఇల్లు ఏం కాదు కదా. ఒకవేళ మంచి మనసుతో వాడిల్లే అని అనుకుందాం అన్నా సరే ఆ క్లీనింగ్ చేయించినందుకు వాడికి లాస్ వస్తుంది. లాస్ వచ్చి పని ఎవడో చేయలేడు. కాబట్టి మీరు ఆలోచించుకోండి పెద్ద మనసుతో. సో ఇప్పుడు వెయ్యి రూపాయలు పెట్టి క్లీనింగ్ చేయించుకుంటే పోయేదానికి తర్వాత యాభై వేలు లక్షలు ఖర్చు పెట్టాలి. ఖర్చు పెడితేనే పని అవ్వదు. సో ఇలాంటి పాత వర్క్స్ రీవర్క్స్ చేయడానికి ఎన్ని ఇబ్బందులు పడాలో ఇంట్లో ఉండి చేసే వాళ్ళకి, చేయించుకున్న వాళ్ళకి పూర్తిగా అవగతమై ఉంటుంది. ఆల్రెడీ చూసుకోండి, కావాలంటే ఎవరినైనా అడగండి ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో. ఇది మీ ఇల్లు అండి, మీరే జాగ్రత్త తీసుకొని అన్నీ చేయించుకోవాలి దగ్గరుండి. మీరు ఎవరికైనా మేసన్ కాంట్రాక్ట్ ఇచ్చినా సరే, మొత్తం మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చినా మీరు దగ్గరుండి వాచ్ చేసుకోవాలి ఇలాంటివన్నీ. లేదా నమ్మకమైన వ్యక్తికి ఇవ్వాలి, తను ఎటువంటి చేస్తాడని. లేదా తను మంచి వ్యక్తి అయితే ఇదిగోండి నాకు ఇలా ఇలా కావాలి కంపల్సరీ టైల్స్ వేసినప్పుడు కంపల్సరీ జాగ్రత్తలు తీసుకోండి. లేదు ప్లంబింగ్ వర్క్ చేసినప్పుడు అన్ని జాయింట్స్ సరిగ్గా చేయించండి, ఎందుకంటే భూమిలో ఉంటాయి. టైల్స్ వర్క్ ఒకటి చాలా ప్రాబ్లం ఇబ్బంది అవుతుంది, అలాగే ప్లంబింగ్ వర్క్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది. బాత్రూంలో ఎక్కడైనా పైపులు లీక్ అయ్యాయి అనుకోండి, ఆ టైల్స్ మొత్తం తవ్వి తీసి మళ్ళీ కొత్త టైల్స్ వేయాలంటే తలపైన తోక వస్తుంది. సో ఇలాగే మళ్ళీ టైల్స్ షాప్కి తిరిగి దానికి మ్యాచ్ అయిన టైల్స్ వెతికి వేయడానికి ఇబ్బంది పడాలి. చూడండి మేము ఏం చేసాము, టైల్స్ షాప్కి వెళ్ళి చూసామండి. ఇలా ఏదో మీకోసం చిన్న వీడియో తీసాను చూడండి. ఇవి tiles, metal tiles, full body vitrified, ఈ బాల్కనీ టైల్స్ కావాలంటే చూడండి. జాన్సన్ షోరూమ్ అండి ఇది. జాన్సన్ షోరూమ్కి వెళ్ళి ఎక్కడా దొరకలేదండి. మేము చాలా చాలా రెండు మూడు షాపులు తిరిగాము, ఎక్కడ మ్యాచ్ అవ్వలేదు పాపం. దగ్గర దగ్గర ఆ మ్యాచ్ అయినవి చూసి తెచ్చే తేవాల్సి వచ్చింది. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. కార్నర్ టైల్స్ మాత్రం కంపల్సరీ ఇలా కట్ చేయండి, ఎందుకంటే మీకు వాటర్ పోయే వైపు ఉండే గోడలకు మాత్రం కంపల్సరీ కటింగ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంతో కొంత చిన్న గ్యాప్ ఉంటే సరిపోద్ది, ఎందుకంటే ఎపాక్సీ అనేది మనకి అందులో పట్టడం ఇంపార్టెంట్. సో చూసారా, ఇది టూ కాంపోనెంట్ ఐవరీ కలర్ తేవడం జరిగింది. డబ్బా ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇందులో డబ్బాలో వాడు కొలతకి ఇస్తాడండి.
అదిగోండి ఆ గిన్నె ఇందులోనే కలుపుకోవడానికి. ఇంకొక చిన్న గిన్నె ఇచ్చాడు చూసారా, ఫస్ట్ నేను తీసాను, అది లిక్విడ్కి, లిక్విడ్ ప్లస్ ముద్ద వేసుకోవడానికి. సో మీకు బండగా ఇలాంటి పెద్ద తెచ్చినప్పుడు వేస్ట్ అయిపోద్ది, ఫైవ్ కేజీస్ ఒకేసారి వాడలేరు కాబట్టి ఈ కప్పు రెండు చూసారు కదా, జాగ్రత్తగా వినండి. వాడు ఇచ్చిన మార్కింగ్ కప్పు మీదే మార్కింగ్ ఉంటుంది. సో మనం రెండు లిక్విడ్ ప్లస్ పేస్ట్ అదే కప్పుతో తీసుకోవాలి, కాకపోతే పరిమాణం మారుతుంది. Liquid three hundred M L, paste వచ్చేసరికి మూడు కప్పులు దాంతో. ముందుగా మీకు టూ కాంపోనెంట్ అంటే ఒక లిక్విడ్ ప్లస్ ఒక పేస్ట్ ఉంటుంది. లేదా అంతా ఒకేసారి కలుపుకోవచ్చు. ఎప్పుడు మీకు ఒకేసారి ఎక్కువ మంది పెట్టగలరు అనుకుంటే, లేదు తక్కువ తక్కువ అనుకుంటే మాత్రం త్రీ హండ్రెడ్ ఎంఎల్ ప్లస్ ఓ మూడు కప్పులు వేసుకోండి. సో మీకు ఆరాంగా ఏ ఇబ్బంది లేకుండా కొద్ది కొద్దిగా పని జరిగిపోతుంది. ఒక్కరే పెట్టేటప్పుడు, ముగ్గురు నలుగురు పెట్టేటప్పుడు పర్లేదు, లేకపోతే ఎపాక్సీ అనేది వేస్ట్ అవుతుంది. ఎపాక్సీ ఎలా అప్లై చేయాలో తెలియకపోతే, దాన్ని ఎలా పెట్టాలి, ఎలా క్లీన్ చేయాలని తెలియకపోతే మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి, చెక్ చేయండి ఒకసారి. మనం మొత్తం ఇలాగా కటింగ్ చేసి క్లీనింగ్ చేయించి, అలాగే ఒండ్రు వాటరు, గమ్ సిమెంట్తో వాటర్ని కలిపి జాయింట్లోకి దింపి మొత్తం అన్ని క్లీన్ చేసిన తర్వాత ఎపాక్సీ పెట్టడం జరిగింది. సో ఇది మీరు గమనించండి, చాలా హార్డ్ వర్క్ చేయాల్సి వచ్చింది. అలాగే ఈ వర్క్ చెప్పిన తర్వాత మనకి సిక్స్ మంత్స్ తర్వాత వెళ్ళడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి ఖాళీగా ఉన్నప్పుడు మనకు ఖాళీ లేదు, మనకు ఖాళీ ఉన్నప్పుడు వాళ్ళకి ఖాళీ ఉండట్లేదు ఓనర్స్కి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది కాబట్టి మీరు ముందుగానే అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ అనుభవజ్ఞుడైన అతని వర్క్ ఫీడ్బ్యాక్ తీసుకొని మాత్రమే వర్క్ ఇవ్వండి. ఎందుకంటే అనుభవం ఒకటే సరిపోదు. సో వర్క్ చేసే వాళ్ళు కూడా కరెక్ట్గా చేస్తేనే పని అవుతుంది. సో అలాగే వర్క్లో చిన్న చిన్న ఇబ్బందులు ఉండేది అనేసి అందుకే మీకు నేను గమ్ సిమెంట్ ప్రిఫర్ చేయడం జరుగుతుంది. సో ఎందుకంటే సవాల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకసారి వర్కర్ మంచివాడైనా సరే అక్కడ పడే హైటు, నెక్స్ట్ ఇసుక, అది గరికి ఇసుక లేదా మెత్తని ఇసుక లేదా సిమెంటు, అలాగే వగేరే వగేరే బోల్డ్ అన్ని ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. వీటన్నింటి మీద నేను ఒక సమగ్రమైన వీడియో చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. కావాలంటే మీరు కంప్లీట్గా కింద కామెంట్ చేయండి. కావాలని ఎక్కువ మంది కామెంట్ చేస్తే నేను తప్పకుండా పూర్తి డీటెయిల్స్తో ఒక చక్కని వీడియోని తయారు చేద్దాం అనుకున్నాను. ఏ టు జెడ్ హౌస్ ఓనర్స్కి ఉపయోగపడేలాగా, టైల్స్ వర్కర్స్కి కూడా కొన్ని సూచనలు ఇస్తూ తెలియజేద్దాం అనుకున్నాను. అలాగే మా వర్క్స్ అనకాపల్లి, వైజాగ్ ఏరియాస్లో అందుబాటులో ఉంటాయి. మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకునే వాళ్ళు నా ఫోన్ నెంబర్ ఇక్కడ డిస్ప్లే చేస్తాను, eight nine seven eight four five nine triple eight. ఇప్పుడు వరకు నా వీడియోని ఓపికగా చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి.